Hi everyone, ఈరోజు క్యాన్సర్స్, గర్భాశయ క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. నేను మీ Dr.PRATHYUSHA, consultant gynaecologist, Visakhapatnam. గర్భాశయ క్యాన్సర్స్ లో మోస్ట్ కామన్ గా చూసేది Cervical Cancer, అంటే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ అన్నమాట. అది ఇండియాలో చాలా కామన్ గా చూస్తూ ఉంటాము, second most common cancer. And ఇందులో ఒక స్పెషాలిటీ ఏంటంటే అది ప్రివెంటబుల్. సో Cervical Cancer ని కంప్లీట్ గా ప్రివెంట్ చేసే అవకాశం ఉందండి. సో అందుకని Cervical Cancer awareness అనేది చాలా ఎక్కువగా ఇస్తూ ఉంటాము. ఈ Cervical Cancer అనేది ఒక వైరస్ వల్ల వస్తుంది. హ్యూమన్ పాపిలోమా వైరస్ అనే ఒక వైరస్ వల్ల సోకుతుంది. అంటే ముందు ఇన్ఫెక్షన్ గా వచ్చి తర్వాత అది క్యాన్సర్, ఒక 10 ఏళ్ళకి అది క్యాన్సర్ గా మారే ఛాన్సెస్ ఉంటుంది. అందుకనే పిల్లల్లోనే, అంటే 9 సంవత్సరాల పిల్లల నుంచి, 9 నుంచి 14 సంవత్సరాల పిల్లల్లో ఈ వైరస్ కి అగేనెస్ట్ గా వ్యాక్సిన్ వేయిస్తే, HPV vaccine అని అంటాము, అది వేయిస్తే ఆల్మోస్ట్ కంప్లీట్ గా ఈ Cervical Cancer ని నివారించవచ్చు. అందులోని ఇప్పుడు వచ్చే కొత్త వ్యాక్సిన్స్ లో అంటే 9 స్ట్రెయిన్స్ నోనోవాలెంట్ వ్యాక్సిన్ అనేది కొత్తగా వచ్చిందండి. అది వేయించడం వల్ల ఆల్మోస్ట్ అన్ని స్ట్రెయిన్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ నుంచి మనం కాపాడుకోవచ్చు. అండ్ పిల్లల్లో వేస్తే చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. అండ్ అలాగే ఒకవేళ మీరు పిల్లలు చిన్న పిల్లలు అప్పుడు వేయించకపోయినా 45 ఇయర్స్ వరకు ఎవరైనా వేయించుకోవచ్చు. ఎవరైతే ముందుగా వ్యాక్సిన్ వేయించుకోలేదో వాళ్ళు డెఫినెట్ గా ఈ వ్యాక్సిన్ తీసుకుంటే మీకు ఈ Cervical Cancer నుంచి ప్రివెంట్ చేయొచ్చు. ఎందుకంటే ఈ Cervical Cancer అనేది ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిన 10 ఇయర్స్ కి క్యాన్సర్ గా మారుతుంది. ఆ 10 ఇయర్స్ సిమ్టమ్స్ ఏమి ఉండకపోవచ్చు, అంటే మీకు బ్లీడింగ్ కంప్లైంట్ కానీ లేదంటే ఇంకా ఎటువంటి కంప్లైంట్స్ ఉండకపోవచ్చు. సో Cervical Cancer silent గా ఉంటుంది, ఆ 10 ఇయర్స్ చేంజెస్ అనేది సైలెంట్ గా అవుతాయి. అందుకనే దాన్ని ప్రివెంట్ చేసుకోవడం అనేది మంచిది. సో ఒకవేళ క్యాన్సర్ వచ్చాక, క్యాన్సర్ కింద మారిన తర్వాత ఏమేమి సిమ్టమ్స్ చూడొచ్చో చూద్దాం. నార్మల్ గా కాంటాక్ట్ బ్లీడింగ్ అంటాం, అంటే సెక్షువల్ కాంటాక్ట్ తర్వాత బ్లీడింగ్ అవ్వటము, తర్వాత పీరియడ్ కి పీరియడ్ కి మధ్యలో బ్లీడింగ్ అవ్వటం, లేదంటే ఫౌల్ స్మెల్లింగ్ డిశ్చార్జ్, దుర్వాసన వచ్చే డిశ్చార్జ్ రావటము, ఇలాంటివి కామన్ గా చూస్తూ ఉంటాం ఒకవేళ క్యాన్సర్ సోకిన తర్వాత. అండ్ పోస్ట్ మెనోపాజల్, ఒకసారి పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత బ్లీడింగ్ అవ్వడం లాంటివి చూస్తూ ఉంటాము. అండ్ అది ఇనిషియల్ స్టేజెస్ లో. అదే లేటెస్ట్ స్టేజెస్ లో ఇంకా కాస్త నడుము నొప్పి, కాలు నొప్పులు, తర్వాత ఆకలి వేయకపోవడం, బరువు తగ్గిపోవడం లాంటివి లేటెస్ట్ స్టేజెస్ లో చూస్తూ ఉంటాము. సో మనం ప్రివెంట్ చేసుకోవడం చాలా important. So first the vaccine, second the screening test అనేది కంపల్సరీగా చేయించుకోవాలండి. 25 ఇయర్స్ నుంచి 65 ఇయర్స్ దాకా ప్యాప్స్మియర్ కానీ, లిక్విడ్ బేస్డ్ సైటాలజీ, లేదు అంటే HPV DNA testing, ఈ 3 టెస్ట్స్ చేయించుకుంటే ఎవ్రీ 3 ఇయర్స్ కి రొటీన్ గా ఈ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవడం వల్ల ఇలాంటి Cervical Cancer చేంజెస్ ఉన్నాయో లేవో కూడా మనం కనిపెట్టి ముందుగానే ట్రీట్మెంట్, అర్లీగానే ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. సో స్టేజ్ 1 లో మనకి ఎప్పుడైతే క్యాన్సర్ తెలిసిందో ట్రీట్మెంట్ అనేది కొంచెం సింపుల్ గా అవుతుంది సర్జరీ ద్వారా. అదే మనం లేటెస్ట్ స్టేజెస్ లో రేడియేషన్, కీమోథెరపీ లాంటివి, పాలియేటివ్ థెరపీ లాంటి ట్రీట్మెంట్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం పడుతుంది. సో Cervical Cancer prevention చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ థింగ్ వ్యాక్సిన్ తీసుకోండి. పిల్లలు 9 ఇయర్స్ పిల్లల నుంచి వ్యాక్సిన్ ఇవ్వచ్చు. అలాగే స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకొని ముందుగానే అర్లీగా డిటెక్ట్ చేసుకోవచ్చు.